భాగంగా ఈరోజు పదో డివిజన్, తొమ్మిదవ division slums, ongoing works, pending వర్క్స్ని మేము మరోసారి తిరిగి వాటిని స్టేటస్ ఏందనేది తెలుసుకుంటూ వర్క్ని తొందరలో కంప్లీట్ చేయవలసినగా వాటిని ఇచ్చేస్తూ మరి చేయవలసిన పనులని, ఇక్కడున్న సమస్యలు ఏంటి అనేటి గతంలో ఎలక్షన్స్ ముందు మేము తిరిగినప్పుడు పాదయాత్రలో కానివ్వండి, ఇంకెప్పుడు కానీ తిరిగినప్పుడు మేము ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చడానికి డివిజన్ల వైజ్ మేము తిరుగుతూ సమస్యల పరిష్కారాన్ని చేస్తున్నాం. అందులో పదో డివిజన్, తొమ్మిదవ డివిజన్లో తిరుగుతున్నాం. ప్రత్యేకంగా అలంకార్ దగ్గర అలంకార్ దగ్గర ఉన్నటువంటి సమస్య, నీరు వర్షం పడితే నీళ్లు నిల్చోవటం చౌరస్తా వరకు మనం చూస్తున్నాం. నడుముల వరకు నీళ్లతో ఇళ్లకు వెళ్ళి సుమారు ఒక్కొక్క ఇళ్లలో పది పది లక్షల రూపాయలు నష్టపోయినటువంటి కుటుంబాలు ఇక్కడ వారి బాధ చెప్తుంటే నిజంగా కూడా ఆశ్చర్యం వేస్తున్నది ఇక్కడ చూస్తుంటే. కాబట్టి మేము ఇక్కడ ఈ వచ్చే వర్షాకాలం నాటికి ఇళ్లల్లో నీళ్లు రాకుండా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయటానికి డివిజన్ డివిజన్ కమిటీ సభ్యులు, ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు, మా ఫ్లోర్ లీడర్ తోట వెంకన్న గారు మరియు మాజీ కార్పొరేటర్ నసీం జహాన్ గారు, కుమార్ గారు, ఇక్కడ ఉన్నటువంటి డివిజన్ ప్రెసిడెంట్ అందరూ కూడా డివిజన్లలో తిరుగుతూ.